Godavari గట్టుంది, గట్టు మీన చెట్టుంది. మూగ మనసు సినిమాలో ఈ పాట దాశరథి గారు చూసి రాశారో ఊహించి రాశారో తెలియదు కానీ రాజమహేంద్రవరం పక్కనే వేదంలా ఘోషించే Godavari నదీ తీరంలో ఏటేటా ఉప్పొంగి ఉరికే Godavari పరవళ్లను, తరచూ వచ్చే తుఫాన్లను తట్టుకుని నూట యాభై సంవత్సరాలకు పైగా మూడు వందల సినిమాల్లో కనిపించి కనువిందు చేసిన ఈ సినిమా చెట్టు గత ఆదివారం రాత్రి అంటే ఆగస్టు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన నేల కొరిగింది. ఇది సినిమా వాళ్ళకే కాకుండా ఈ ప్రాంతం వాళ్ళకు కూడా ఎంతో విశాల వార్త. ఆ వివరాల్లోకి వెళ్లే ముందు నాదో చిన్న రిక్వెస్ట్. మా Madhra Smrutulu ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసి లైకులతో కామెంట్లతో మీ అభిప్రాయాలను తెలియజేయండి. సాధారణంగా సినిమా కథకు అవసరమైనటువంటి గ్రామీణ వాతావరణం, అందమైన నదీ తీరం, పచ్చని పల్లె పొలాలు, రంగురంగుల పూల తోటలు కావాలంటే సినిమా వాళ్ళకు వెంటనే గుర్తుకొచ్చేది Godavari ప్రవహించే Rajahmundry పరిసర ప్రాంతాలే. వాటికి తోడుగా నూట యాభై సంవత్సరాల క్రితం kovvur కి నాలుగు కిలోమీటర్ల దూరంలో స్థానికులైన సింగలూరు తాతబ్బాయి గారు ఇక్కడ Godavari నదీ తీరంలో ఈ నిద్రగన్నేరు చెట్టుని నాటారని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. అది ఇంతింతై వటుడెంతై అన్నట్టుగా దినదిన ప్రవర్ధమానంగా అందమైన సుందర వటవృక్షంగా ఎదిగి ఎన్నో పక్షులకు జీవులకు ఆశ్రయం ఇస్తూ ఈ చుట్టుపక్కల జనానికి చల్లని నీళ్లతో పాటు Godavari గలగలలతో పక్షుల కిలకిల రావాలతో సేద తీరుస్తుంది. అంతేకాకుండా ఈ రమణీయ వాతావరణం పలువురు సినీ దర్శక నిర్మాతల కంటపడి చలనచిత్ర చరిత్రలో ఒక ఐకాన్గా ఈ నిద్రగన్నేరు చెట్టు మారిందంటే చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ. చూస్తున్నారుగా దీని మాను ఎంత లావుగా పెరిగిందో. అంతేకాదు, దీని కొమ్మలు శాఖోపశాఖలుగా చుట్టూ సుమారు ఐదు సెంట్ల భూమిని విస్తరించి ఉంది. ఇక దీని వేళ్ళైతే విపరీతంగా పాతుకుపోయి ఈ మహావృక్షాన్ని ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలకు లొంగకుండా నూట యాభై సంవత్సరాల పాటు దృఢంగా నిలబడేలాగా కాపాడుతున్నాయి. ఇది నిజానికి నిద్రగన్నేరు చెట్టే అయినా దీన్ని అందరూ సినిమా చెట్టు అని ముద్దుగా పిలుచుకుంటుంటారు. ఆ పేరు దీనికి ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఇది తూర్పుగోదావరి జిల్లా kovvur కి నాలుగు కిలోమీటర్ల దూరంలో kumaradevam గ్రామంలో Godavari నదీ తీరంలో ఉంది. Rajahmundry నుంచి పోలవరం వెళ్ళే బస్సు ఎక్కితే కండక్టర్ని సినిమా చెట్టు అని అడిగితే చాలు, వాళ్ళే అక్కడ ఆపుతారు. అంటే ఈ సినిమా చెట్టు అంత ప్రసిద్ధి చెందిందన్నమాట.
అసలు ఈ సినిమా చెట్టు వల్లనే ఈ kumaradevam అనే గ్రామం ఒకటి ఉందని అందరికీ తెలిసింది. పంతొమ్మిది వందల అరవై మూడులో ప్రముఖ దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గారు ఏ శుభముహూర్తంలో షూటింగ్ ప్రారంభించారో తెలియదు కానీ మొదటిసారిగా ఈ చెట్టు కింద మోగ మనుషులు సినిమాలో Godavari గట్టుంది అనే పాటని జమునతో చిత్రీకరించారు. ఆ తర్వాత చాలా కాలానికి ఇక్కడ పాడి పంటల సినిమా తీయడం జరిగింది. ఆ రోజుల్లో నటుడు కృష్ణ నటించిన చాలా సినిమాలు ఫ్లాప్ అవడంతో పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో కృష్ణ తన సొంత పద్మాలయ బ్యానర్ మీద పి చంద్రశేఖర్ రెడ్డి గారి దర్శకత్వంలో నెల రోజుల పాటు ఏకధాటిగా Godavari పరిసర ప్రాంతాల్లో పాడి పంటల సినిమా తీయడం జరిగింది. ఆ సినిమాలో ఈ చెట్టు కొమ్మలకి ఉయ్యాళ్ళు కట్టి అట్ల తద్ది పాటని ఎంతో రమణీయంగా చిత్రీకరించారు. ఆ రోజుల్లో పాడి పంటల సినిమా ఘన విజయం కావడంతో ఈ చెట్టు చాలామంది దర్శకుల కళ్ళలో పడింది. దాంతో ఇక్కడ షూటింగ్ రూపొందుకున్నాయి. అదే సమయంలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో బాపు గారు ముత్యాల ముగ్గు, కె రాఘవేంద్రరావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో త్రిశూలం, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బొబ్బిలి బ్రహ్మన్న ఇక్కడ షూటింగ్ చేసి ఘన విజయం సాధించారు. ఆ తర్వాత సహజత్వానికి ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చే క్రాంతికుమార్ గారు స్వీయ దర్శకత్వంలో నిర్మించిన సీతారామయ్య గారి మనవరాలు సినిమాలో సమయానికి తగు మాటలాడనే అనే పాట అక్కినేని నాగేశ్వరరావు మీనాల మీద ఇక్కడే తీయడం జరిగింది. ఆ సినిమా కూడా విజయవంతం కావడంతో మన ప్రముఖ దర్శకులు దాసరి నారాయణరావు, కె విశ్వనాథ్, వంశీలే కాకుండా ఈనాటి కృష్ణవంశీ, సుకుమార్ల వంటి ప్రస్తుత దర్శకులు అందరూ కూడా తమ కథలో ఈ సినిమా చెట్టుని ఉపయోగించి సక్సెస్ సాధిస్తున్నారు. ఇక వంశీ గారు అయితే ఆయన తీసిన ఇరవై సినిమాల్లో పదిహేను సినిమాలు పైగా ఇక్కడే తీశారంటే అతిశయోక్తి కాదు. అందుకే ఆయనకి ఈ సినిమా చెట్టు అంటే ఎంతో ఇష్టం. ఇప్పటికి కూడా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు తన మిత్రులతో పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఈ చెట్టు కింద గడిపి ఆనందిస్తారని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. అంటే ఈ చెట్టు అంటే ఆయనకంత మక్కువ. అసలే సినిమా వాళ్ళకి సెంటిమెంట్లు ఎక్కువ కదా, దాంతో తమ సినిమాలో ఈ చెట్టు దగ్గర ఒక్క చిన్న సీన్ తీసినా ఆ సినిమా వంద రోజులు ఆడుతుందనే బలమైన సెంటిమెంటు సినీ పరిశ్రమలో నాటుకుపోయింది. దాంతో
ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు, చిరంజీవి, బాలకృష్ణ, కమల్ హాసన్, రజనీకాంత్, మహేష్ బాబు, రవితేజ, Ram Charan, junior N T R వంటి
అగ్ర కథానాయకులు తమ సినిమాలను ఇక్కడ తీయడానికి చాలా ఇష్టపడతారు. అలా నిర్మించినవే ప్రేమించి పెళ్ళాడు, సూత్రధారులు, సీతారామయ్య గారి మనవరాలు, ఆపద్బాంధవుడు, రాజేశ్వరి కళ్యాణం, మురారి, భద్రాచలం, నువ్వు లేక నేను లేను, Godavari, రంగస్థలం, పుష్ప, ఇలా చెప్పుకుంటూ పోతే సమయం సరిపోదు. తెలుగులోనే కాకుండా హిందీ, తమిళ భాషల్లో కూడా ఇక్కడ షూటింగ్లు జరిగాయని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు నాటి పాడి పంటల నుంచి ఈ మధ్యనే షూటింగ్ పూర్తి చేసుకున్న రామ్ చరణ్ చిత్రం గేమ్ చేంజర్ వరకు దాదాపు మూడు వందల పైచిలుకు సినిమాలు ఒకే చెట్టు కింద తీయడం జరిగింది. ఒక చెట్టు ఇన్ని వందల సినిమాల్లో కనిపిస్తూ కనువిందు చేస్తుందంటే అది ఒక రికార్డ్ బ్రేక్ అని చెప్పవచ్చు. అలాగే సినిమాలే కాకుండా కొన్ని టీవీ సీరియల్స్, మరికొన్ని షార్ట్ ఫిల్మ్స్ కూడా ఇక్కడ చిత్రీకరించారు. దానికి కారణం సహజ సిద్ధమైన ఈ చెట్టు అందమే కాకుండా ఇక్కడ షూట్ చేస్తే అది గ్రాండ్ సక్సెస్ అవుతుందని ప్రగాఢ నమ్మకం కూడా. మరో విశేషం ఏంటంటే ఇక్కడ ఉదయం ఆరు గంటలకు షూటింగ్ చేస్తే అద్భుతమైన సూర్యోదయం కన్నుల పండుగగా కనిపిస్తుంది. ఎక్కడ కెమెరా పెట్టినా అది ఒక అందమైన ఫ్రేమ్గా మారిపోతుంది. అలాగే సాయంత్రం వరకు నిరాఘాటంగా షూటింగ్ చేసినా ఏ లైటింగ్ ప్రాబ్లం కూడా రాదు. అది ఈ లొకేషన్లో ఉన్నటువంటి ఒక ప్లస్ పాయింట్. అసలు విషయానికి వస్తే ఈ చెట్టు పడిపోవడానికి ముఖ్య కారణం నెల రోజుల క్రితం వచ్చిన వర్షాలకు ఈ చెట్టు మీద మధ్యలో పిడుగుపడి మాను మధ్యలో బలహీన పడిందట. ఆ తర్వాత వచ్చిన Godavari ఉధృతికి గట్టు కోతకి గురై చెట్టులో సగభాగం ఒకవైపు పడి తర్వాత మిగిలిన సగభాగం మరోవైపు పడిపోయిందట. అది రాత్రిపూట కావడం వలన ఎవరికీ ఏ హాని జరగకుండా Godavari లో ఒరిగిపోయిందట. అంతటి ఘన చరిత్ర కలిగిన ఈ చెట్టు నేల కొరగడం సినిమా వాళ్ళకే కాదు, ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులు కూడా తీరని లోటు. అందుకే ఇక్కడ ఎవరిని కదిపినా ఈ చెట్టు పడిపోవడంతో తమ సొంత మనిషిని కోల్పోయినట్టు బాధపడుతున్నారు. ఈ సినిమా చెట్టు కూలిపోయిందని తెలియగానే వంశీ గారు రెక్కలు కట్టుకుని ఇక్కడికి వచ్చి ఈ చెట్టును చూశారు. ఈ సినిమా చెట్టుతో ఆయనకున్న అనుబంధం ఏమిటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
చిన్నప్పటి నుంచి చెట్టు తెలుసండి నాకు, ఏ వయసు అనేది చెప్పలేను. నా ప్రతి సినిమాలో ఈ Godavari నేను షూట్ చేస్తే ఈ చెట్టు షాట్ ఉండి తీరదండి. చాలా పాటలు అయితే ఏవైతే ఈ చెట్టుతో నాకున్న అనుబంధం నాకు ఇష్టం. ఈ Godavari తో ఎంత ఉందో ఈ చెట్టుతో అంతా ఉందండి. ఈ ఊరికి ఇంత పేరు రావడం కారణం ఈ చెట్టు అండి. ఈ ఈ చెట్టు మళ్ళీ బతకాలండి, నిలబడాలి. చాలా ఎక్కువ సినిమా లెంగ్త్ ఇక్కడ తీయాలని నేను కోరుకుంటున్నాను.
ఏమైతేనే అరవై ఏళ్ల పాటు ఎన్నో జీవులకు ఆశ్రయం ఇచ్చి, ఎంతో మందికి భుక్తిని కల్పించి, ఎన్నో సినిమాల్లో కనువిందు చేసి సినీ నిర్మాతలకు కాసుల వర్షం కురిపించిన సినిమా చెట్టు ఇక ముందు సినిమాల్లో తప్ప మనకి కనిపించదు. ఈ సినిమా చెట్టు పడిపోయిందని తెలిసి నాకు కూడా చాలా బాధ అనిపించింది. అందుకే ఈ వీడియోలో నాకు తెలిసిన సమాచారాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్.